మనది, బ్రతుకంతా భారతీయ జనతా పార్టీది అనేటువంటి ఆలోచనతోటి ఖమ్మం జిల్లాలో దశాబ్దాలుగా కాషాయ జెండా పట్టుకొని పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు ఇలా ప్రేరణ కలిగించడం కోసం, ఇలా ఖమ్మం జిల్లా కార్యకర్తలకు ఒక ఉత్సాహాన్ని తీసుకోవడం కోసం మన జిల్లా పర్యటనకు వచ్చినటువంటి రామచంద్రరావు గారు. రామచంద్రరావు గారి నేపథ్యాన్ని నేను ఈ జిల్లా కార్యకర్తలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అని మిత్రులకు ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా, రామచంద్రన్న రాష్ట్ర అధ్యక్షుడైన దగ్గర నుంచి కూడా చాలా మందికి నిద్ర పడతలేదు. వర్షం వచ్చేది తూనీగలకు తెలుస్తుందట. వర్షం వచ్చేది మన చిన్నప్పుడు పెద్దోళ్ళు తూనీగలు తిరుగుతున్నారా, వర్షం పడుతుంది బయటికి పోకు పిల్లగా అనేది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుందని కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది. రామచంద్రరావు గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టిన దగ్గర నుంచి ఎవడు నిద్రపడతలేదు. అరే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఈరోజు నరేంద్ర మోడీ గారి సైనికుడిగా, మా కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా, సంస్థాగత విషయాలు తెలిసిన వ్యక్తిగా, ఒక జ్యేష్ఠ కార్యకర్త నక్సలైట్లను ఎదిరించి పనిచేసినటువంటి విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభం చేసి భారతీయ జనతా పార్టీకి తన జీవితాన్ని అంకితం చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారంలో తీసుకొస్తాడని చెప్పి మా యొక్క జాతీయ పార్టీ పెడితే మీరెందుకు ఏడుస్తుర్రా భయ్? నేను చెప్తా ఉన్నా, అస్మదీయులకు తస్మదీయులకు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా, 5 రోజుల టెస్ట్ మ్యాచ్ పోయింది, 1 డే టెస్ట్ మ్యాచ్ పోయింది. రామచంద్రన్న నాయకత్వంలో 2020 మ్యాచే, 2020 మ్యాచే. నేను చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఖమ్మం జిల్లాలో ఇలా సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు. ప్రతికూల పరిస్థితులలో అధికారం కంటి చూపులో కనచూపులో కనపడనప్పుడు కూడా పెద్దలు దారపునేని కోటేశ్వరరావు గారు, మాదిరాజు గారు, గండ్ర సుబ్బారెడ్డి గారు, డాక్టర్ జయచంద్రారెడ్డి గారు ఎటువంటి అధికారం లేని రోజుల్లో వస్తుందో రాదో, కేంద్రంలో వస్తామా రాష్ట్రంలో వస్తామా రాదో తెలియని రోజులలో ఇలా భారతీయ జనతా పార్టీ పనిచేసి కాషాయ జెండాలు భుజాన పోసి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడాన్ని కల్లారా చూడాలని చెప్పి ఆలోచనతో బ్రతుకుతున్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి గడ్డ ఇది.
మీటింగ్ జరుగుతుంది, కొద్దిగా ఆగాలి.
మిత్రులారా, ఆగాలి ఆగాలన్న ఆగాలి. ఇలా నాకు చాలా సంతోషం వచ్చింది, మా భాగ్యలక్ష్మి అక్క కనపడింది చాలా రోజుల తర్వాత, చాలా సంతోషం. అంటే వాతావరణం ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడుతున్నది, నేను ఆశీర్వదించాలి, ఈ బండిని ముందుకు తోయాలా, తెలంగాణలో అధికారంలోకి తేవాలనేటువంటి కాంక్ష ఎప్పుడో 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద సమయం ఇచ్చి పనిచేసినటువంటి కార్యకర్తల్లో కలుగుతూ ఉంది, ప్రేరణ కలుగుతూ ఉంది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో తీసుకురావాలనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంది. ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 సీట్లలో 9 సీట్లు గెలిచినటువంటి కాంగ్రెస్ ఒక్కడు బీఆర్ఎస్ నుంచి గెలిస్తే ఆయన్ని కూడా లోపడేసుకుంది.
ఏం చేసిరా మీరు? 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఏం చేసిర్రు? ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతా ఉన్నా, ఇలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారి గురించి విమర్శిస్తున్నటువంటి పెద్దలు మీ మేనిఫెస్టో తీసుకుని ఒకసారి చదవండి. ఎక్కడ పోయింది రైతు భరోసా 15,000? ఎక్కడ పోయింది వ్యవసాయ కూలీలకు 12,000? ఎక్కడ పోయింది కౌలు రైతులకు గుర్తింపు? ఎక్కడ ఎందుకు లేదు ప్రధానమంత్రి పంటల బీమా యోజన తెలంగాణలో? ఎటుపైన నిరుద్యోగ భృతి? ఎటుపోయిందే ఆ జాబ్ క్యాలెండరు? వీటి గురించి మాట్లాడకుండా ఏం మాట్లాడుతున్నారు? ఇలా ముగ్గురు మంత్రులుండి ఇలా ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేకపోయినా ఇలా కొత్తగూడెం రైల్వే స్టేషన్ అమృత్ పథకం కింద ఎంపిక చేసింది నరేంద్ర మోడీ గారు. ఇలా ఖమ్మం రైల్వే స్టేషన్ అమృత్ పథకం కింద మరి అభివృద్ధి చేస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఇలా తెలంగాణకు తొలి వాకిలిగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో జాతీయ రహదారులతో వేలాది కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తున్నది నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారా? ఖమ్మం జిల్లా ప్రజలు భారతీయ జనతా పార్టీని ఇక్కడ ఏమైనా గెలిపించిర్రా? ఇలా ఒక్కసారి చూడాలి, కళ్ళుండి చూడలేనటువంటి కబోదులు ఎలా సూర్యాపేట నుంచి దేవరపల్లి వెళ్తున్నటువంటి జాతీయ రహదారిని చూడండి, రాయపూర్ నుంచి మరి ఇబ్రహీంపట్నం వెళ్తున్నటువంటి జాతీయ రహదారిని చూడండి, కరీంనగర్ నుంచి కోదాడబోతున్నటువంటి జాతీయ రహదారిని చూడండి. ఏం మాట్లాడుతున్నారు? అప్పుడప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారికి నాకు పెద్దవాళ్ళు వారు జాతీయ రహదారుల మీద ఎక్కి ఏలు చూపించకుండా ఫోటో దిగుతాడు. నీది నెత్తి కాదు, నీది కత్తి కాదు, నీకేమెక్కరా జాతీయ రహదారుల మీద? అరే నిన్ను తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇచ్చి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయమని అడిగితే అంత అయిపోయింది. అంత ఏమైపోయింది? ఏమైపోయింది? ఇలా ప్రజలను మోసం చేసుకుంటా, ప్రజలను వంచుకుంటా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తే ఆడపోయి ఫోటోలు దిగుతారు ఏంది మీరు? మీకేమెక్కరా? కాబట్టి ఇలా ప్రజలు గమనిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ దుకాణం ముగిసిపోయింది, బీఆర్ఎస్ అయిపోయిన సినిమా. పంచాయతీ కాంగ్రెస్ కు భారతీయ జనతా పార్టీకే మిత్రులారా. ఎప్పుడు ఎన్నికలు జరిగినా పంచాయతీ కాంగ్రెస్ కు భారతీయ జనతా పార్టీకే మనం గమనించాలి, మనం సిద్ధం కావాలా. అనేక సంవత్సరాలుగా అనేక మంది మరి కాషాయ ఆకాంక్షలతో పనిచేసినటువంటి కార్యకర్తల యొక్క మరి బలిదానాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాకారం చేయాలంటే మనందరం కూడా రామచంద్రరావు గారి నాయకత్వంలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల జిమ్మిక్కులు ఈయన ఇచ్చిండట, మనం ఆపినమాట. అరే మేము కూడా చదువుకున్నాం భయ్ రాజ్యాంగము. బాబాసాహెబ్ అంబేద్కర్ మత ప్రాతిపదిక మీద ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను ఆమోదించడానికి వీలు లేదని చెప్పారు. ఇలా హిందూ పీసులను అన్యాయం చేస్తూ నువ్వు పేరుకొని 42% రిజర్వేషన్లు ఇచ్చినని చెప్తావు, అలా 10-12% ముస్లింలు వస్తాయి. ఇది ఎక్కడ కథ? ఇలా హిందూ బీసీలకు అన్యాయం చేసేటువంటి మరి 42% రిజర్వేషన్లు ఏంది? 42% చూస్తే పాతయ్య 2% వీకింది.
ఆలోచన చేయాలి. ఇలా కుహనా మేధావులు కూడా చెప్పాలా, దీనికి సమాధానం చెప్పాలా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లితే ఇలా బీసీ నాయకులు కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. బీసీ నాయకులలో కూడా చైతన్యం పెరిగింది. వీడు ఏం చెప్తాడు, ఏం చేస్తాడు అనేది. భారతీయ జనతా పార్టీ చెప్పిందంటే చేస్తుంది. 3 దశాబ్దాలుగా మాదిగలు రిజర్వేషన్ వర్గీకరణ చేయమని అడిగితే నరేంద్ర మోడీ గారు వచ్చి తెలంగాణలో మందకృష్ణ మాదిగ గారిని కౌగులించుకొని మీ కోరిక న్యాయమైనదని సాకారం చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. మీరేం చేసిరా? మీరేం చేసిర్రు? ఇలా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఇలా చరిత్రలో ఒకసారి చూడాలా, బీసీ నాయకులు కూడా చర్చించాలా. 27 మంది కేంద్ర మంత్రులు మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నారు. ఎప్పుడన్నా ఇంతమంది బీసీలు కేంద్ర మంత్రులుగా కేంద్రంలో ఉన్నారా? ఇలా మీ హయాంలో బీసీ కమిషన్ మేక గడ్డం, దాంతో అయ్యేది లేదు పోయేది లేదు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దానికి చట్టబద్ధత తీసుకొచ్చిండు. చట్టబద్ధత తీసుకురావచ్చే తల్లోజు ఆచార్యని ఖమ్మం పిలిపించి ఆ రోజు మరి మదపు టేనుగుల ఇలా మరి గోళ్లపాడు ఛానల్ మీద విరుచుకపడి ఆడ ఇండ్లు ధ్వంసం చేస్తూ ఉంటే తల్లోజు ఆచార్య గారిని బీసీ కమిషన్ జాతీయ సభ్యుని ఇక్కడికి తెచ్చి ప్రజలకు అండగా నిలబడేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించిందనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలాసేపు మాట్లాడాలనుకుంటున్నా, కానీ పెద్దలు సమయాభావం అయింది. ఇలా రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యత తీసుకున్న తర్వాత పాలమూరు నుంచి అన్ని జిల్లాలతో కార్యకర్తలతో మమేకమవుతూ ఆత్మీయంగా వాళ్ళందరితో మాట్లాడుతూ రేపు భద్రాచలం దాకా పోబోతా ఉన్నాడు. అనేక విషయాలు వారు ప్రస్తావిస్తారు. రైతులకు జరుగుతున్న అన్యాయాల మీద ఇలా మేము కేటగిరికల్గా చెప్పబోతా ఉన్నాం. రామచంద్రరావు గారు పెద్దలు చెప్తారు. ఇలా ఖమ్మం జిల్లా నుంచి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా ఇలా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, రామచంద్రన్న మీరు పోరాడండి. భద్రాచలం నుంచి ఆదిలాబాద్ దాకా ఇలా పూర్తిగా కాంగ్రెస్ చేసిన మోసాల మీద రైతాంగం తీవ్రమైనటువంటి అసహనంతో ఉన్నారు. రైతులు మోసపోయిర్రు, కౌలు రైతులు మోసపోయిర్రు. మరి ఏదైతే మరి పంటల బీమా యోజన లేక రైతులు ఆగమైతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఇలా మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా ఈ వేదిక ద్వారా. ఖచ్చితంగా మీతో అడుగు కలిసి కదం కలిపి పోరాటం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు.